దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియ దేవుని బిడలారా, ఈరోజు ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ఈరోజు సెప్టెంబర్ నెల పదిహేనవ తారీఖు ఆదివారం. ఈ ఉదయకాలపు వేకువజామున ఉదయకాలపు వేళ మనం నేర్చుకోవాల్సినటువంటి దేవుని మాట ఒకటి చూద్దామా? యెషయా ప్రవచన గ్రంథం అరవై అధ్యాయం పద్నాలుగు వచనంలో దేవుడు చక్కని మాట మనతో మాట్లాడుతూ వచ్చిన మాట చూద్దామా? నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. దేవుని బిడ్డలారా, చూసారా? దేవుడు ఈరోజు నిన్ను నన్ను బలపరిచే ఒక శ్రేష్టమైన మాట మాట్లాడుతూ వచ్చారు. ఏమంటున్నారు దేవుడు? నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడదురు అంటున్నాడు కదా. ఇదిగో ఈ మాటను బట్టి ఒకసారి యోసేపు యొక్క జీవిత చరిత్ర మనం జ్ఞాపకం చేసుకుంటే కొంచెం క్లుప్తంగా జ్ఞాపకం చేసుకుందాం. యోసేపును అన్నలందరూ కలిసి ఏం చేశారు? తృణీకరిస్తూ వచ్చారు. దేవుని బిడ్డలారా గమనించండి, అన్నలందరూ కలిసి యోసేపును తృణీకరించడానికి కారణాలు ఏమీ లేవు. యోసేపు మాత్రానికి నీతిమంతుడు, భక్తిపరుడు. ఆయన నేనంటాను కదా దేవుని బిడ్డలారా, యోసేపు కలలు కని దర్శనాలు చూచి వాటిని చెప్పేవాడుగా ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే భక్తి కలిగినటువంటి వ్యక్తి అయినప్పటికీ యోసేపును మెచ్చక అన్నలందరూ కలిసి ఏం చేస్తూ వచ్చారు? దేవుని బిడ్డలారా, పగబట్టారు, కొట్టాలి, చంపాలని చూశారు. కానీ పాడుగోతులు పడేశారు. అక్ అక్కడతో ఆగిపోక మరలా తీసి వర్తకులకు అమ్మి వేసుకున్నారు. ఐగుప్తులకి వాళ్ళు అమ్మి వేసుకుంటే అక్కడ గొప్ప రాజు అయ్యాడు. దానికంటే ముందు ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. యోసేపు ఇదిగో నీకులాగా ఎంత కృంగిపోయి ఉంటాడు. యోసేపు నేను ఏం చేస్తే మా అన్నలు నన్ను పగబట్టారు, గోతిలో పడేశారు, అమ్మి వేసుకున్నారు అని ఎంతో కృంగిపోయి ఉంటాడు, ఎంతో బాధపడి ఉంటాడు. అదే రీతిలో నువ్వు బాధపడుతున్నావు కదా. లేదు లేదు, యోసేపును తృణీకరించినందుకు తృణీకరించిన తృణీకరించినందుకు లేక అమ్మివేసుకున్నందుకు దేవుడు కారణాలు చూపించాడు. దేవుని బిడ్డలారా, ఐగుప్తులో గొప్ప రాజు అయ్యాడు. అనేకులను పోషించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు యోసేపునకి ఇచ్చాడు దేవుడు. ఇప్పుడు అన్నలందరూ కలిసి ఎక్కడికి వెళ్ళారు? యోసేపు దగ్గరికి వెళ్ళారు. ఆ వీళ్ళకి తెలియదు మా తమ్ముడే రాజు అన్న సంగతి వాళ్ళకి తెలియదు. ఇదిగో సాగల పడింది, పాదాల మీద పడింది ఎవరు? అన్నలందరూ కలిసి యోసేపు పాదాల మీద పడ్డారు.
ఆ అన్నలందరూ కలిసి నమస్కరించింది ఎవరికి? యోసేపుకి నమస్ నమస్కరించారు. దేవుని బిడ్డలారా, నేనంటాను కదా, ఇవన్నీ వాళ్ళకు తెలియదు. నేనంటాను, ఒకప్పుడు తృణీకరించిన అన్నలు, ద్వేషించిన అన్నలు, బాధపరిచిన అన్నలు, కొట్టాలని చూచిన అన్నలు, ఇదిగో చంపాలని చూచిన అన్నలు తమ్ముడు పాదాల మీద పడ్డారు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నువ్వు కూడా అనుకోవచ్చు, ఇదిగో అందరూ కూడా నన్ను ద్వేషిస్తున్నారు, నన్ను దూషిస్తున్నారు, వేరు చేశారు, గాయపరిచారు అన్న విషయాన్ని బట్టి నువ్వు బాధపడుతూ ఉండొచ్చు కదా. ప్రియమైన తల్లి, ప్రియమైన అన్న, తమ్ముడు, చెల్లి, ఏం చెబుతున్నంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం ద్వారా నీకేం చెప్తున్నాడు తెలుసా? ఇదిగో ఆ యోసేపు అంటాడు తన అన్నలతో ఏమంటాడు తెలుసా? తండ్రి చనిపోయిన తర్వాత అంటాడు, అన్నలారా నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను అని మాట్లాడుతూ వచ్చాడు. అబ్బా, ఎంత గొప్ప మాట తెలుసా? అన్నలందరూ కలిసి ఏం చేశారు? చంపాలని పగబట్టి తృణీకరించినా కూడా, నెట్టివేసినా కూడా, అదే మూలకు తలరాయిను తలరాయి ఆయును అన్నట్లుగానే దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా అలాగయ్యారు. ఆయనే అయితే ఏం చెబుతున్నంటే, యోసేపు వాళ్ళందరికీ పెద్ద దిక్కయ్యాడు, పోషణకర్త అయ్యాడు. ఇదిగో అన్నలందరికీ అండగా ఉన్నాడు, అన్నలందరికీ కూడా తోడుగా ఉన్నాడు యోసేపు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను కూడా ఏం చేశాడు తెలుసా? యోసేపును చేసినట్లుగానే నువ్వు తృణీకరించబడ్డావు, మంచిదే. యోసేపును తృణీకరించడానికి ఒక మాట చెప్పనా? తండ్రి అంటే ఎక్కువగా ప్రేమించాడు, అందుకే అన్నలు పగబట్టారు. ఇదిగో మనుషులందరూ నిన్ను తృణీకరించిన, మనుషులందరూ నిన్ను బాధపరిచిన, గాయపరిచిన దేవుడు నిన్ను ప్రేమిస్తుడన్న ప్రేమిస్తున్నాడన్న సంగతి మర్చిపోవద్దు. దేవుడు నీతో ఉన్నాడు, దేవుడు తోడుగా ఉన్నాడు. అందుకే నువ్వేం నువ్వేం కాబోతున్నావు తెలుసా? అందరూ నిన్ను ఆ ద్వేషించిన, తృణీకరించిన అందరికి నువ్వు అండగా ఉండబోతున్నావు, అందరికి నువ్వు తోడుగా ఉండబోతున్నావు. అందరినీ ఆ ఏది నిన్ను తృణీకరించిన వాళ్ళందరికీ నువ్వే పోషకుడవు, నువ్వే పోషకురాలవు. అందుకే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, బాధపడమాకు తృణీకరించబడ్డానని, చింతపడవద్దు నువ్వు తృణీకరించబడ్డానని చెప్పి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ యొక్క అద్భుతమైనటువంటి మాట ద్వారా నిన్ను ఆదరించి నా దేవుడు ధైర్యపరచునుగాక. తండ్రి మీకు వందనాలు, స్తోత్రాలు. ఇచ్చిన వాగ్దానం విలువైంది, శ్రేష్టమైంది. ఇదిగో నాయనా, నీ బిడ్డల హృదయాలు ముద్రించండి, భద్రపరచండి. ఇదిగో నాయన, యోసేపే అన్నలందరికీ పోషకుడుగా, వాళ్ళకి అండగా ఆదరణగా ఉన్నాడు గనుక అలాంటి కృప దేవా, ఎవరైతే తృణీకరించబడి బాధపడుతూ అయ్యా మా తండ్రి చింతిస్తున్నారు, అట్టి వారికి వాగ్దానం చేత మీరు ధైర్యాన్ని ఇస్తున్నారు, బలపరుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు. చదువుకున్న బిడ్డలను దీవించండి, చదువులు ఫలింపచేయండి అయ్యా, ఉన్నతమైన శిఖరాలకి మీరు ఎక్కించండి. అలాగే తండ్రి ప్రార్థిస్తున్నాను, బిడ్డలు నాయన మా ప్రభా చేస్తున్న పనిబాటులో వారి రెక్కల కష్టార్జితాలతో నడిపించండి. ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తున్న ప్రతి బిడ్డలను దీవించండి, మహిమను పొందమని, మా గ్రామాన్ని సంఘాన్ని మీరు దీవిస్తున్నామని యేసయ్య పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెని ఇప్పుడెల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్.